హాయ్ టు ఆల్, అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత మీ ముందుకు మరొక నోటిఫికేషన్తో అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి అర్హత ప్రవేశ పరీక్ష అనమాట. ఆంధ్రప్రదేశ్ సంబంధించి నర్సింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అని ఈ సంవత్సరం నుంచి కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. దానికి నోటిఫికేషన్ ఈరోజు మాత్రం రావడం జరిగింది. మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇంకా చాలా టైం ఉందండి. దాని గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఇంతకుముందు అయితే nurse course 4 years BSc nursing చేయాలని ఎవరైతే అనుకుంటారో మరి వాళ్ళకు సపరేట్గా ఎంట్రన్స్ టెస్టెస్ అనేది ఉండేది కాదనమాట. కానీ ఈ సంవత్సరం నుంచి కొత్తగా టెస్ట్ పెట్టారు. దీనికైతే బైపీసీ చదివి ఉండాలి, 10+2 పూర్తయి ఉండాలన్నమాట. సో మొత్తంగా మనకు కాలేజీలో సీట్లు వచ్చేసి 13,000 పైన సీట్లు ఉన్నాయి. ఇందులో దాదాపు 10,000 సీట్లు వచ్చేసి గవర్నమెంట్ సీట్లు ఉన్నాయి. ఒక 5,000 సీట్లు గవర్నమెంట్ సీట్స్ అంటే కన్వీనర్ సీట్లు, ఒక 5,000 సీట్లు మేనేజ్మెంట్ కోటా సీట్లు ఉన్నాయన్నమాట. మనకు అప్లికేషన్ చూసుకోవచ్చు. వెబ్సైట్ https://dr.ntr.uhsap.in అనమాట. అప్లికేషన్స్ షెడ్యూల్ 28 నుంచి మనకు 26 జూన్ వరకు ఉంది, సాయంత్రం 6 వరకు. ఫీజు అయితే 1,180 రూపాయలు ఉంటుందన్నమాట. ఇది 1000 రూపాయలు మనకు ఫీజు, తర్వాత 180 రూపాయలు జిఎస్టీ ఉంటుంది. అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ, అదేవిధంగా మనకు బీసీ ఎస్సీ ఎస్టీలకు అయితే 940 రూపాయలు, అంటే 800 రూపాయలు ప్లస్ 140 రూపాయలు జిఎస్టీ అనమాట. మనం debit card, credit card, net banking, తర్వాత ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా చేయొచ్చండి మనకు. సో జనరల్ కేటగిరీకి మనము cut off score for admission into BSc nursing 4 years వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. General category 50%, 50th percentile, SC ST BC, అదేవిధంగా పర్సన్స్ విత్ డిజబిలిటీ వాళ్ళకైతే 40th percentile, general category person with disability అయితే 45th 45 percentile. Minimum educational qualification ఇచ్చారండి. బైపీసీ పూర్తి అయి ఉండాలి, సైన్స్ స్ట్రీమ్, లేదంటే మనకు ఏఐఎస్ఎస్సిఈ లేదా CBSE, ICSE, SSCE, HSCE, NIOS, APOSS ద్వారా కూడా equivalent board physics, chemistry, biology చదివి ఉంటే సరిపోతుంది. కానీ అది రికగ్నైజ్డ్ ఏపీ గవర్నమెంట్తో ఉండాలి. అదేవిధంగా intermediate vocational with bridge course in biological and physical science board intermediate designation ఉన్నా సరిపోతుందన్నమాట. అదేవిధంగా state open school recognized by state government and national institute of open school NIOS వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతుందన్నమాట. English is compulsory subject in intermediate 10+2 and should pass individuality అని ఇచ్చారు, అది గుర్తుపెట్టుకోండి. మనకు క్వాలిఫైయింగ్ మార్కు చూసుకుంటే ఓసీలకు వచ్చేసి 45%, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అయితే 40% ఉంటే సరిపోతుందన్నమాట. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఏజ్ వచ్చేసి 17 సంవత్సరాల నిండి ఉండాలి, 31/12/2025 లోపల అనమాట. అంటే ఇక్కడ గుర్తు 31 డిసెంబర్ 2008 నుంచి must be born on or before అనమాట. 31 డిసెంబర్ 2008 లోపల పుట్టి ఉండాలని చెప్తున్నారు. మెడికల్ ఫిట్నెస్ ఓకే అండి, మెడికల్గా ఫిట్ ఉండాలి, అది ఓకే, కామన్ అండి, దానికి ఏమి ఇబ్బంది లేదు. So total number of seats మనం ఇందాకే చెప్పుకున్నాం అనమాట, మనకు అది చూపిస్తారు. సో ఎవరైతే నర్సింగ్లో చేరాలనుకుంటున్నారో ఈ సంవత్సరం నుంచి అయితే మరి మీరు ఈ వెబ్సైట్ని చూసి కావాల్సిన స్కాన్డ్ డాక్యుమెంట్లు పెట్టేసి ఫోటో, సిగ్నేచరు ఇవన్నీ కూడా ఫీ పే చేసి చేయాల్సి ఉంటుందండి. సో మనకు list of documents to be uploaded వీళ్ళు ఇచ్చారనమాట. SSC equivalent, intermediate certificate, transfer certificate, caste certificate, PH certificate, Aadhaar card, PAN card, passport, ఏదో ఒకటి scanned passport, scanned signature, finger print అనమాట. సో ఇంకా మనకు ఏదైనా అవసరం అనుకుంటే వీళ్ళు హెల్ప్ డెస్క్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంకా ఈ వీడియో చూసి, ఎందుకంటే నేను అర్థమైనంత వరకు మాత్రమే చెప్పాను, అంతకుమించి ఎక్కువ వివరాలు దీంట్లో లేవన్నమాట. ఇంకా ఎవరికైనా డౌట్లు సందేహాలు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి దీనికి సంబంధించినటువంటి. ఇంకా ఇంతకుమించి ఈ వీడియోలో చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి నేను ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా చెప్పాను. మీకు కనుక వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.